Hi friends, welcome to మన ఛానల్. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిరోజు మన ఛానల్లో వచ్చే మంచి మంచి ప్రొఫైల్స్ అలాగే ఉద్యోగానికి సంబంధించిన వీడియోలు మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియో ఏంటో చూసేద్దాం. మీరు ఫోటోలో చూస్తున్న ఆవిడ పేరు సౌమ్య అండి. తన వయసు వచ్చేసి 33 సంవత్సరాలు ఉంటాయని చెప్తున్నారు. సౌమ్య గారి హైట్ అయితే 5 అడుగులు 5 అంగుళాలు ఉంటారట. కలర్ అయితే ఎరుపు రంగు ఉంటారని చెప్తున్నారండి. బరువు 80 కేజీలు ఉంటారంట. సౌమ్య గారు అయితే బాపట్లలో ఉంటారండి. సౌమ్య గారికి పెళ్ళయ్యి సుమారు 10 సంవత్సరాలు అయితే అవుతుందని చెప్తున్నారు. సౌమ్య గారికి ఒక బాబు కూడా ఉన్నాడండి. సౌమ్య గారి భర్త అయితే రీసెంట్గా చనిపోయాడు అని ఈవిడైతే చెప్తున్నారండి. ఇకపోతే సౌమ్య గారు బాగా చదువుకున్నారండి. అలాగే సౌమ్య గారు ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ అయితే చేస్తూ ఉన్నారంట. నెలకి ఎలా లేదన్నా సుమారు 60,000 అయితే జీతం సంపాదిస్తున్నాను అని చెప్తున్నారండి. సౌమ్య గారి అమ్మా నాన్న అమెరికాలో ఉంటారట. తన బాబు బాపట్లలో ఒకే ఎలిమెంటరీ స్కూల్లో అయితే చదువుకుంటున్నారంట. ఇకపోతే ఈవిడ ముఖ్యంగా చెప్తున్న విషయం ఏమిటి అంటే, ఈవిడకైతే బాపట్లలోనే సొంత ఇల్లు ఉంది. అలాగే ఆస్తిపాస్తులు అన్నీ కూడా ఉన్నాయి అని చెప్తున్నారండి. అలాగే సౌమ్య గారు అయితే ఒకరే ఉండడం వల్ల రాత్రుల్లో అయితే అసలు నిద్ర రావడం లేదని ఈవిడైతే చెప్తున్నారు. అలాగే ఎంతగానో ఫీల్ అవుతున్నాను భర్త జ్ఞాపకాలతో అని చెప్తున్నారండి. తనకైతే ఒక తన భర్తలాగా చూసుకునే ఒక తోడు కోసం అయితే ఎదురు చూస్తున్నాను అని చెప్తున్నారు. అలాగే మంచి సంబంధం అంటూ చూసి పెట్టండి అని మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వడం జరిగిందండి. సో అలాగే వాళ్ళు కన్నా బాగా ఈమెను బాగా చూసుకుని తన భర్తలాగా తనని చూసుకున్నట్లయితే తప్పకుండా ఆవిడైతే కొద్ది రోజులు కలిసి ఉన్నాక తర్వాత పెళ్లి కూడా చేసుకుంటానని అని చెప్తున్నారండి. అందుకని మన మెయిల్ ద్వారా ఆమె విషయాన్ని అయితే తెలియజేశారు. సౌమ్య గారి కలర్ అయితే చాలా ఎరుపు రంగు, చాలా అందంగా కూడా ఉంటారండి చూడడానికి. మీరు ఫోటోలో చూస్తున్నారు కదా, చూడటానికి చాలా అందంగానే ఉన్నారు. ఇకపోతే ఈవిడైతే మంచి వ్యక్తి అయినా తనని తన బాబుని చూసుకునే మంచి భాగస్వామి అయితే కావాలని చెప్తున్నారు. తన పేరెంట్స్ నుంచి కూడా సెకండ్ మ్యారేజ్కి ఎలాంటి అభ్యంతరం అయితే లేదని చెప్తున్నారు. ఎందుకంటే భర్త చనిపోయిన దగ్గర నుండి ఈవిడ చాలా దుఃఖంతో అయితే కుమిలిపోతున్నారట. దానివల్లనే తల్లిదండ్రులు చూసి కూడా తనను చూడలేక ఈ అభిప్రాయానికైతే వాళ్ళు కూడా వచ్చారని చెప్తున్నారండి. అలాగే తనని పెళ్లి చేసుకోవడానికి అలాగే తనతో కలిసి ఉండడానికి ఎలాంటి క్యాస్ట్ వారైనా పర్వాలేదని కూడా ఈవిడైతే చెప్తున్నారండి. రెండో సంబంధం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇదొక మంచి సంబంధం అండి. సౌమ్య గారి లాంటి డీసెంట్ సంబంధం మళ్ళీ మళ్ళీ రాదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీ డీటెయిల్స్ అయితే మెయిల్ ద్వారా పంపగలరని మీకు పంపగలరు. అలాగే మీకు తెలిసిన వారు రెండో సంబంధం ఉన్నవారు ఎవరైనా ఎదురు చూస్తున్న వారికైతే వారికి కూడా వీడియోని అయితే షేర్ చేయండి.
అలాగే ఈ సంబంధం మీకు సెట్ అవ్వదనుకుంటే మన ఛానల్లో సెకండ్ మ్యారేజ్కు సంబంధించినవి, అలాగే కలిసి ఉండడానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చాలానే ఉన్నాయండి. వాటిని కూడా ఒకసారి చూడండి. డైలీ అయితే ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాము. అందుకే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Please subscribe the channel. Profile నచ్చినట్లయితే లైక్.